నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పాకిస్తాన్లో కూర్చున్న ఓ మౌల్వి నిజంగా అంటే మత పెద్దలను మనం ఎలాగైతే అర్చకులను, స్వామీజీలను, పీఠాధిపతులను గౌరవిస్తామో అలాగే ఇస్లాంకి సంబంధించి మౌల్వీలను కూడా అంతే గౌరవిస్తారు. కానీ ఇక్కడ తేడా ఏంటి అంటే మన మన దగ్గర ఉన్న వాళ్ళంతా సర్వేజన సుఖినో భవంతు అని చెప్తే పాకిస్తాన్లో ఉన్న ఒక మౌల్వీ మాత్రం ఎప్పుడూ సనాతన ధర్మాన్ని దాడి చేయాలి, లేకపోతే వాటి ఆనవాళ్లను కూల్ చేయాలి అని కోరుకోవడమే కాదు, తప్పుడు కూతలు కూస్తూ నోటికొచ్చిన వ్యాఖ్యలు చేస్తూ పాక్ ఆర్మీ చీఫ్ కి సలహా కూడా ఇస్తున్నాడు. ఫస్ట్ ఈ మౌల్వీ మాట్లాడింది విందాం, విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం.
औरतें शहीद हो सकती हैं। तो मैं पाक फौज से एक मुतालबा करता हूँ, आपने भी मेरी हामी मेरी हाँ के साथ हाँ मिलानी है। उन्होंने हमारी मस्जिदों को टारगेट किया, मसाजिद को, और किया कि नहीं? मस्जिदों को टारगेट किया है। आप इसका जवाब हिंदुस्तान की छावनियों को टारगेट करके नहीं। मेरी राय है कि पाकिस्तान के हाफिज मुनीर साहब, आसिम मुनीर साहब, एक ऐलान करो, जिस तरह उन्होंने मरकज तैयबा की मस्जिद को टारगेट किया है, तुम बाबरी मस्जिद की जगह बनने वाले ram mandir को तबाह करो, ram mandir को तबाह करो, इनके सोमनाथों को तबाह करो। और ये ये बात मैं बेबुनियाद नहीं कह रहा कि ram mandir को क्यों तबाह करो। इनके हर मंदिर के अंदर शिवसेना के गुंडे हैं, इनके हर मंदिर के अंदर बजरंग दल के गुमास्ते हैं, इनके हर मंदिर के अंदर आर एस एस के बदमाश हैं, जो त्रिशूल की ट्रेनिंग लेने वाले, खंजर की ट्रेनिंग लेने वाले, खंजर की ट्रेनिंग लेने वाले, वाटर और पेट्रोल बम बनाना सिखाने वाले, मुसलमानों को कत्ल की तरकीबें बनाने वाले।
ਜਾਣਾ ਨਾ।
अल्लाह की कसम, तुम हिंदुस्तान के जिस मंदिर को भी टारगेट करोगे, इंशाअल्लाह।
ఇలాంటి మూకను ఏమనాలి? ఈ మూకల మాటలు ఏమనాలి? ఈడ కూర్చొని మన పీఠాధిపతులు ఎవరైనా సరే ఓ మసీదును కూల్చేయమనో, ఓ దర్గాను కూల్చేయమనో, పాకిస్తాన్ నాశనం అయిపోవాలనో కోరుకుంటారా? ఏందో మన ధర్మం నాకు అర్థం కాదు. ఎదుటోడు మా మతం కానోడు అంతా కాపీర్లు, వాళ్ళను మతం మార్చుడో లేకపోతే సంపుడో, వాళ్ళ అమ్మాయిల్ని లవ్ జిహాద్ పేర్లతో నాశనం చేసుడో అని కోరుకుంటున్నా. మనం మాత్రం పూజలు చేయని, హోమాలు చేయని, యజ్ఞాలు చేయని, యాగాలు చేయని, సర్వే జనా సుఖినో భవంతు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలి అని కోరుకుంటాం. మరి మనం ధర్మం మనకు నేర్పించిన మార్గంలో వెళ్తూ ఉంటే ఇలాంటి తప్పుడు కూతలు కూసే మౌల్వీగాళ్ళని ఏమనాలా? ఏం చేసింది నీకు ఆర్ఎస్ఎస్? ఏం చేసింది నీకు భారతదేశం? హా, భారతదేశానికి స్వతంత్రం రాగానే మత ప్రాతిపదికగా మేము విడిపోతాము అని చెప్తే మీకు పాకిస్తాన్ ఇచ్చి ఆ తర్వాత కొందరు ముస్లిమ్స్ ఎస్ మేము అందులో ఉండడానికి ఇష్టపడట్లేదు, అమ్మ దగ్గర అంటే భారతదేశంలోనే ఉండాలి అనుకుంటున్నాము అంటే రండి, మత ప్రాతిపదికన విడిపోయిన తర్వాత కానీ మిమ్మల్ని అక్కను చేర్చుకునే అమ్మ ఈ భారతదేశం అని మీకు ఇక్కడ స్థానాన్ని ఇవ్వడంతో పాటు అలాగే మైనారిటీలుగా ఇక్కడ భారతదేశంలోని మెజారిటీ ప్రజలకు లేని అనేక హక్కులను కల్పిస్తూ ఆలయాలను కూల్చేసి సగం సగం పైన వాటిని మసీదులుగా మార్చినా కూడా మీలాగా తప్పుడు కూతలు కూయకుండా చట్టాన్ని నరిమి ధర్మబద్ధంగా ఆ కోర్టులకు వెళుతూ మా ఆలయాలను మేము కాపాడుకుంటూ వస్తుంటే అసలు రాముడి గురించి ఏం తెలుసు నీకు? హా, ఏం తెలుసు రాముడి గురించి? నీలాంటి రాక్షసులకు రాముడి గురించి ఎప్పుడు తెలియదు. ఒక్కరోజు రాముడిలాగా బ్రతికి చూడు దమ్ముంటే. నువ్వు మత పెద్దవైతే ఏదైనా అంటే నాకు తెలిసినంత వరకు స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు ఎప్పుడవుతారంటే ఇంద్రియాలన్నింటినీ కూడా ఆ సంభాళించుకొని ప్రతి దాన్ని కంట్రోల్ చేసుకొని ప్రతి విషయంలో కూడా సమాజ హేతుకంగా మాట్లాడే వాళ్ళే అవుతారు. మరి అలాంటి వాళ్ళనే మత పెద్దలు అంటాం మేము. మరి నువ్వు కూడా నిజంగా మత పెద్దవైతే ఒక్కరోజు రాముడిలా బ్రతికి చూడు, రామరాజ్యాన్ని స్థాపించడం కోసం ఆలోచించి చూడు. హేపే నీలాంటి రాక్షస మూక ఎంతమంది వస్తే ఏం చేయగలిగినరు? ఐదు వందల సంవత్సరాల తర్వాత అయినా ఎస్ అయోధ్య అంటే రాముడు పుట్టిన ప్లేసు అని నిరూపించుకోగలిగిండు. అది రాముడి గొప్పతనం. సిగ్గనిపిస్తలే అనిపిస్తలే? ఏడో కూర్చొని ఆర్ఎస్ని, ఆర్ఎస్ఎస్ని, బీజేపీ లేకపోతే భారతదేశాన్ని టార్గెట్ చేసి మాట్లాడతారు. అసలు నాకు తెలియక అడుగుతా, గింత బుత్తి గింత ఉంటుంది పాకిస్తాన్. ఒక్కసారి మొన్న ఆపరేషన్ సింధూర్ చేస్తేనే గడగడ వణికిపోయింది. అలాంటిది ఒక్కసారి భారతదేశంలోని పౌరులు, భారత ఆర్మీ మీలాగే ఆలోచించి పాకిస్తాన్ లేకుండా చెయ్యాలి అనుకుంటే ఏమవుతుందో తెలుసా? మా దేశం ఎంత గొప్పది అంటే ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నారు, అక్కడ ప్రజలకు గోధుమ పిండి లేకున్నా ఉగ్రవాదానికి మాత్రం పైసలు ఖర్చు పెడుతున్నారని తెలిసి కూడా ఆపరేషన్ సింధూర్ పేరుతోటి అక్కడ ఉన్న ఉగ్రస్థావరాల మీదే దాడి చేసింది కానీ స్థానిక పౌరుల మీద దాడి చేయలే. అంత గొప్పది నా దేశం, అంత గొప్పది నా ధర్మం, అది నేర్పించుకుంటూ వచ్చింది. నువ్వు రాక్షస సంహారం చెయ్యి, సామాన్య ప్రజలను బలి కానివ్వకు అని. ఆ దారిలో మేము వెళ్తుంటే తిన్నదరక్క ఒళ్ళు కొవ్వెక్కి మైకు పట్టుకొని మేము రెచ్చగొడతాం, దేశాన్ని అజ్జేయాలా లేకపోతే ఆలయాల్ని కూల్చేయాలంటే ఈడేమన్నా చాతగా దద్దమ్మలున్నారా? మీ వెనక ఆయుధాలను పట్టుకొని తిరిగేటోళ్ళు మస్తు మంది ఉగ్రవాదులు ఉండొచ్చు, కానీ మా వెనక చాణక్యుల్లాగా ఆలోచించి దెబ్బ కొట్టే వాళ్ళు కోట్లలో ఉన్నారు. ఆలోచించట్లేదు మేము, ఎందుకంటే ఎప్పటికైనా ఎవడి తప్పు వాడే తెలుసుకుంటాడు, తెలుసుకోకపోతే వారాడుగుల గొయ్యిని వాడే దొవ్వుకుంటాడని నమ్మే సిద్ధాంతంలో బ్రతుకుతున్నాం కాబట్టి మౌల్వీలుగా, మత పెద్దలుగా చాతనైతే సామరస్యాన్ని, కలిసి బ్రతకడాన్ని, అరే భాయ్ హిందువులకే కాదు హిందూ ముస్లిం భాయి భాయి అని చెప్పి సెక్యులర్ అనే పదాన్ని ఆపాదించి చేతులు కట్టుకొని కూర్చోమని చెప్పడం నేర్పడం, ముస్లింలకు కూడా అదే నేర్పాలి అని పాకిస్తాన్లో ఉన్న ముస్లింలకు మౌల్వీలాగా సలహా ఇవ్వు. వాళ్ళు మనల్ని భాయి భాయి అనుకొని మన అన్నదమ్ముల్ని, మన అక్క చెల్లెల్ని అక్కడ ఉంచి గౌరవిస్తున్నారు, వాళ్ళ కాలుకి మట్టంటకుండా చూసుకుంటున్నారు. సో మనం కూడా ఇక్కడున్న మన హిందువులను అలానే చూసుకోవాలని చెప్పు, అప్పుడు నువ్వు గొప్పోడివైతావు. చాతగాని దద్దమ్మ మాటలు మాట్లాడుతున్నావు, ఎంతవరకు సమంజసం? చూస్తూ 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 ఊరుకుంటే ఏదో దేశంలో కూర్చోవడం, రెచ్చగొట్టడం, ఆడ మొగుళ్లను ఈడ పిల్లల్ని ఏర్పాటు చేయడం, వాళ్ళకి వీళ్ళకు పుట్టిన బిడ్డల్ని ఈ భారతదేశం మీద పడేయడం, ఏం చేయాలని చూస్తున్నారు. కానీ ఒక్కడి మాత్రం నిజం, ధర్మం ఆ క్షణం ఓడిపోతున్నట్టు కనిపిస్తున్నా, ఆ క్షణం బాధపడుతున్నా, ఆ క్షణం ధర్మానికి సంబంధించి కొంత ఏమంటారు బాధను అనుభవిస్తున్నా అంతిమంగా గెలిచేది ధర్మమే. చరిత్రను ఒక్కసారి తెలుసుకో. అసలు ఎప్పుడు పుట్టిందో తెలియని ధర్మాన్ని దాడి చేసి ఆలయాలను కూల్చేయాలని చూస్తున్న నీ కూతలు పుట్టిన వాడికి గిట్టక తప్పదు అనే మా సిద్ధాంతం ముందు పనికి రాకుండా పోతాయి. వెయిట్ చేస్తున్నాం. ఎప్పుడు పుట్టినరో తెలిసిన వాళ్ళకు ఖచ్చితంగా అంతం ఉంటుంది కాబట్టి అంతం తెలిసిన వాడి మీద ఎందుకు ఆడి కర్మ ఆడే అనుభవిస్తాడు అని. నేను ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటి అంటే, దయచేసి ఏ మత పెద్దలైనా ఇలాంటి తప్పుడు కూతలు కూయడం మానేయండి. అది మీకే మంచిది కాదు. నోరు మంచిదైతే ఈపు సన్నగా ఉంటుందట, కాదు అని నోటికొచ్చినట్టు వాగితే ఈపు విమానం మోత మోగుద్దట. అలా మోగించడానికి బార్డర్లో మా ఆర్మీ జవాన్లు, అలాగే కేంద్రంలో మా ప్రభుత్వం మొన్ననే ఆపరేషన్ సింధూర్ ద్వారా చుక్కలు చూపించింది. మరొక్కసారి చూపించే పరిస్థితి తీసుకొచ్చుకోకండి. తీసుకొచ్చుకున్నారంటే ఈసారి ఖేల్కతం, దుకాన్ బంద్. అవునంటారా కాదంటారా? మీరేమంటారు? ఏదేమైనా అందరం ఐక్యంగా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. ఇలా పక్క దేశాల్లో కూర్చొని పనికి మాలిన మాటలు మాట్లాడే మౌల్వీలు ఎక్కువగా అయిపోయారు కాబట్టి అలాంటి వాళ్ళ నుంచి ఈ దేశాన్ని, ధర్మాన్ని రక్షించుకోవాలంటే మనందరం కూడా ఐక్యతతో పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని గుర్తుపెట్టుకోండి. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఛానల్ యొక్క బలాన్ని పెంచుతుంది. కంటెంట్ ఖచ్చితంగా సమాజానికి ఉపయోగపడేది, దేశం కోసం ధర్మం కోసమే ఉంటుంది కాబట్టి వీలైనంతగా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఈ ఛానల్కి ముందుకు వెళ్ళడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.